Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం. Welcome to Manoranjani News. నేటి స్వార్థపూరిత యుగంలో మనిషి మనిషికి దూరమవుతున్న ఈ కాలంలో మానవత్వం, కరుణ, సేవ అనే పదాలకు జీవాంత రూపంగా నిలుస్తున్న వ్యక్తి ఒకరున్నారు. ఆయనే మోరే లక్ష్మణ్ రావు. ఆయన నడిపిస్తున్న సేవా యజ్ఞం May I Help You Foundation. Road ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వారు, అనారోగ్యంతో ఆసుపత్రిలో మరణించిన వారు, ఎవరూ స్వీకరించని అనాథ శవాలు, అలాంటి సమయంలో మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి కుల, మత, వర్గ భేదాలు లేకుండా సంప్రదాయ ప్రకారం అంత్యక్రియలు నిర్వహిస్తున్న వ్యక్తి మోరే లక్ష్మణ్ రావు. కరోనా లాంటి కష్టకాలంలో కూడా భయం అనే పదాన్ని పక్కన పెట్టి అనాథ శవాలకు అంత్యక్రియలు నిర్వహించి నిజమైన సేవ అంటే ఏమిటో చూపించారు. అంతేకాదు, రక్తం కావాలంటే చాలు ఏ సమయంలో ఏ పరిస్థితిలో అయినా సరే బ్లడ్ డొనేషన్ ద్వారా అనేక ప్రాణాలను కాపాడుతూ నిశ్శబ్ద సేవలో ముందంజలో నిలుస్తున్నారు. ప్రొద్దుటూరు నగరంలో ట్రాఫిక్ నియమాలపై అవగాహన, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు సహాయం, రోడ్డు భద్రతపై ప్రజలకు సూచనలు, సేవ అంటే మాటలు కాదు, ప్రయోజనం కలిగించే కార్యమనే నమ్మకంతో ప్రతిరోజు ప్రజల మధ్య ఉంటూ పనిచేస్తున్నారు. మాశ్రీ అమ్మ శరణాలయం అనే వృద్ధాశ్రమం ద్వారా తల్లిదండ్రుల ఆదరణ కోల్పోయిన వృద్ధులకు ఆహారం, వైద్యం, ప్రేమ, కుటుంబం లాంటి భరోసాను అందిస్తున్నారు. ఆ వృద్ధుల కన్నీళ్లను తుడుస్తూ వారి ముఖాల్లో చిరునవ్వు తీసుకొస్తూ జీవితాంతం వరకు తోడుగా నిలుస్తున్నారు. ఈ సేవా యజ్ఞంలో మోరే లక్ష్మణరావుకు తోడుగా ఆయన కుటుంబ సభ్యులు కూడా భుజం అందిస్తూ మానవత్వానికి అర్థం చెబుతున్నారు. వృద్ధుల పట్ల కరుణ, నిరుపేదల పట్ల దయ, మానవత్వమే మా మార్గం, అదే నా జీవిత లక్ష్యమంటున్నారు మోరే లక్ష్మణరావు. మానవత్వానికి చిరునామాగా నిలుస్తున్న ఈ సేవా యోధుడిపై ఇది Manoranjani Telugu Times News ప్రత్యేక కథనం. ఈ ప్రయాణంలో మీ భాగస్వామ్యం ఒక జీవితానికి ఆశ. ఈ ప్రపంచంలో మార్పు రావాలంటే పెద్ద పదవులు అవసరం లేదు, పెద్ద సంపదలు అవసరం లేదు. ఒక మంచి మనసు, ఒక సహాయం చేయాలనే సంకల్పం చాలు. May I help you foundation. మీరు డాక్టర్ కావాల్సిన అవసరం లేదు, లాయర్ కావాల్సిన అవసరం లేదు, లక్షలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీరు చేయగలిగింది ఒకటే, ఈ సేవా ప్రయాణంలో ఒక భాగస్వామిగా మారడం. ఒక రూపాయి అయినా సరే మీ సహకారం ఒక జీవితానికి ఆశ అవుతుంది. Donate ten rupees, every rupee makes a difference. ఈ రోజు మీరు ఇచ్చే చిన్న సహాయం రేపు ఎవరో కన్నీళ్లను తుడుస్తుంది. ఈ రోజు మీరు చూపించే మానవత్వం రేపు సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. కులం కాదు, మతం కాదు, మనిషి అన్న భావనతో ముందుకు సాగే సంస్థతో మీరు కూడా కలిసి నడవండి. సేవ అనేది ఇచ్చిన దానిలో కాదు, పంచుకున్న మనసులో ఉంటుంది. రండి, మనమందరం కలిసి మానవత్వానికి చేయూతనిద్దాం. May I help you foundation. సేవే మా మార్గం, మానవత్వమే మా లక్ష్యం.